epoojastore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ epoojastore.inలో. One stop for all puja needs. తేదీ జనవరి 8, 2024. వారం సోమవారం. తిథి ద్వాదశి రాత్రి 11:58 వరకు. నక్షత్రం అనురాధ నక్షత్రం రాత్రి 10:03 వరకు. వర్జ్యం రాత్రి 3:27 నుండి 4:59 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:36 నుండి 1:21 వరకు మరియు మధ్యాహ్నం 2:51 నుండి 3:36 వరకు. శుభ సమయం లేదు. rasi phalalu. మేషరాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉండి చికాకు కలిగిస్తుంది. ఉద్యోగాల్లో స్వల్ప మార్పులు ఉంటాయి. మిత్రుల నుండి ధనలాభం పొందుతారు. క్రయ విక్రయాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. మేషరాశివారు అరటినారవత్తులతో దీపారాధన చేయడం, లింగాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. వృషభ రాశి. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు. రుణ ఒత్తిడుల నుండి బయటపడతారు. విలువైన వస్తువులు, వస్త్రాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు. వృషభ రాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ విశ్వనాథాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. మిథున రాశి. బంధువర్గం నుండి శుభవార్తలు అందుకుంటారు. పనుల్లో విజయం సాధిస్తారు. సంఘంలో ఆదరణ పొందుతారు. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. నూతన అవకాశాలు లభిస్తాయి. మిథున రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ శివ భుజంగాన్ని పఠించడం శ్రేయస్కరం. కర్కాటక రాశి. మిత్రులతో ఏర్పడిన తగాదాలు పరిష్కరించుకుంటారు. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. ప్రయాణాల్లో ఆటంకాలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. స్వల్ప ధన వస్తు లాభాలు పొందుతారు. కర్కాటక రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ శివస్థుతిని పఠించడం శ్రేయస్కరం. సింహరాశి. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. పట్టుదల పెరుగుతుంది. జీవిత భాగస్వామితో కలహాలు ఏర్పడినా పరిష్కరించుకుంటారు. సోదరుల నుండి ధనలాభ సూచన. సింహరాశివారు అష్టమూలిక గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ శివ పంచాక్షర స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. కన్యారాశి. మీలోని నైపుణ్యం వెలుగు చూస్తుంది. కొత్త పనులు చేపడతారు. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. విలువైన వస్తువులు, ఆభరణాలు, వాహనాలు కొనుగోలు చేస్తారు. సోదరుల కలయిక. కన్యారాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ శివ తాండవ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. తులారాశి.
ముఖ్యమైన నిర్ణయాలు సొంత ఆలోచనలతో తీసుకుంటారు. కొత్త మిత్రులు పరిచయమై నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన ఆహ్వానాలు ఆనందాన్ని కలగజేస్తాయి. తులారాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ శివ కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi. వృత్తి వ్యాపారాల్లో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. ఆరోగ్యం పట్ల జాగ్రత్త అవసరం. జీవిత భాగస్వామి నుండి ధనలాభ సూచన. వృశ్చిక రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ వీరభద్ర దండకాన్ని పఠించడం శ్రేయస్కరం. ధనుస్సు రాశి. కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. మానసిక ప్రశాంతత పొందుతారు. భూముల క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. ధనుస్సు రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ రుద్ర కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. రుణాలు కొంతవరకు తీరి ఊరట చెందుతారు. దీర్ఘకాలిక సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. ఉద్యోగాల్లో స్థానమార్పులు ఉంటాయి. ఆరోగ్యం పట్ల మెలకువ చాలా అవసరం. స్వల్ప ధనలాభ సూచన. మకర రాశివారు ఆరవళి కుంకుమను ఉపయోగించడం, మహాన్యాసాన్ని పఠించడం శ్రేయస్కరం. కుంభరాశి. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. మిత్రులతో ఏర్పడిన విరోధాలు పరిష్కరించుకుంటారు. ఆర్థిక పరిస్థితి కొంత మెరుగుపడుతుంది. సంతానం నుండి ధనలాభ సూచన. కుంభరాశివారు ఐశ్వర్యనాగిని ఉపయోగించడం, శ్రీ కాలభైరవ అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. మీనరాశి. పట్టుదల పెరుగుతుంది. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న అవకాశాలు లభిస్తాయి. భూముల క్రయ విక్రయాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. మీనరాశివారు ఓం నమః శివాయ వత్తులతో దీపారాధన చేయడం, అభిలాషాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం.
రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.